ఒకటే జననం ఓహో ఒకటే మరణం ఆహా జీవితమంతా ఓహో జనమే మననం ఆహా కష్టానష్టాలెన్నెదురైన కార్యదీక్షలో telangana జై బోలో telangana గణగర్జనల జడివాన జై బోలో telangana నిలువెల్ల గాయాల వీణ.
telangana సాయుధ రైతాంగ పోరాటంలో మా తాతతో పాటు అమరులైన వేలాది మంది వీరులకు జోహార్!
దేశముఖులను దొర భూస్వాముల గడీల నుండి ఉరికించాం, రజాకార్లను తరిమి కొట్టి నైజాముకే గోరి కట్టేశాం. అరోషం గుండెల ఓహో అరోకలి బండలు ఆహా బిగిసిన పిడికిళ్ళు ఓహో ఒడిసెల రాళ్ళు ఆహా వేలకు వేల బలిదానాల వీరులు చూపిన దారుల్లో జై బోలో telangana గణగర్జనల జడివాన జై బోలో telangana నిలువెల్ల గాయాల వీణ.
నిజాం పాలనను అంతం చేసిన ప్రజా యుద్ధం, వేల కొలది ప్రాణత్యాగాలు చేసిన telangana నేల భాష పేరుతో ఆంధ్రప్రదేశ్ గా అవతరించింది. అయినా ఈ నేలకు జరుగుతున్న అన్యాయం ఆగలేదు. ఈ మట్టి మనుషుల కష్టాలు తీరలేదు. అందుకే అందుకే ఆత్మగౌరవ పోరాటం మొదలైంది.